వరకు కూడా రాకపోతే మనం పెద్ద ఎత్తున మన సర్కిల్ ఆఫీస్ ముందు లేదా జోనల్ ఆఫీస్ ముందు కూడా పనులు బంద్ చేసి మనం ధర్నా చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మీ అందరూ కూడా ధర్నా కూడా సిద్ధం కావాలి. రెండో విషయం, మొన్న మున్సిపల్ కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేయాలి. పర్మనెంట్ చేసే వరకు కనీస వేతనం 26,000 ఇవ్వాలి. సూపర్వైజర్ల జీతాలు కూడా పెంచాలని చెప్పేసి మనం ఫిబ్రవరి 12వ తేదీన ధర్నా కార్యక్రమం చేశాం. ఆ ధర్నా కార్యక్రమంలో మన నుండి ఎక్కువ మంది మీరు రాలేదు. సూపర్వైజర్లు మిమ్మల్ని రానియలేదు. ఆఫీసర్లు కూడా కొంతమంది మనం రానియలేదు. ఈ సమ్మె దేశవ్యాప్తంగా జరిగింది. కేంద్రంలో ఉన్న మోడీ సర్కారు పని చేయురి, జీతాలు మాత్రం అడగొద్దు అనేటువంటి కొత్త చట్టం తెచ్చిండు. 8 గంటలు కాదు, 12 గంటలు పని చేయాలి. ఈ పాత జీతాలు 8 గంటలకు సంబంధించి జీతాలు తీసుకోవాలని చెప్పేసి కొత్త చట్టం తెచ్చిండు. జీతం ఒకవేళ ఇవ్వకపోతే మాకు జీతం ఇవ్వని అడిగేటువంటి హక్కు లేకుండా చేసిండు. రెండోది, సూపర్వైజర్ ఇష్టం వచ్చినట్టు మనం తీసేసే విధంగా కొన్ని కొత్త చట్టాలు చేసిండు. కాబట్టి కొత్త చట్టాలన్నింటినీ కూడా రద్దు చేయాలి. మన కార్మికుల్ని పర్మనెంట్ చేయాలి. పర్మనెంట్ చేసేదాకా 26,000 జీతం ఇవ్వాలి. మనకు కూడా హెల్త్ ఇన్సూరెన్స్, మన చేతగానప్పుడు మన పిల్లల్ని కూడా ఉద్యోగాలు పెట్టుకునే విధంగా కొందరికి, అంటే చాలా మంది చేతగానటువంటి వాళ్ళు మా పిల్లల్ని పెడితే పిల్లల్ని చేస్తున్నారు, తల్లులు కూడా వచ్చి పనిచేయాల్సిన పరిస్థితి ఏర్పడదు.